ఇవాల్టి కథ yuvarani mayavati. కోసల దేశంలో ఒకప్పుడు ఒక మంచి యువరాణి ఉండేది. ఆమె పేరు మాయావతి. ఆమె పెళ్లి చేసుకోవాల్సిన వయసు వచ్చింది. రాజుగారు ఆమెకు మంచివాడు ఎవరైనా దొరకాలని పెళ్లి సంబంధాలు చూడడం మొదలుపెట్టారు. చాలా రాజులు, ధనవంతులు వచ్చారు. వాళ్ళు బలవంతులు, బంగారు ఆభరణాలు ఉన్నవాళ్ళు. కానీ మాయావతికి అది నచ్చలేదు. ఆమెకు అవి ఏమీ అవసరం లేదు. ఆమె ఒక్కటే చెప్పింది, నేను మానవత్వంతో దయతో జీవించేవాడిని మాత్రమే పెళ్లి చేసుకుంటాను అని. ఆపదలో ఉన్నవారికి సహాయం చేసే మంచి మనసున్నవాడిని మాత్రమే నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పింది. ఈ మాట విని రాజుగారు ఆశ్చర్యపోయారు. కానీ ఆమె నిర్ణయాన్ని గౌరవించారు. ఆమె మాటను దేశమంతా వినిపించారు. అలా రోజులు గడిచిపోయాయి. చాలామంది యువకులు వచ్చి తమ ప్రతిభను చూపించారు. కానీ ఎవరూ మాయావతికి నచ్చలేదు. ఒకరోజు విమల్ అనే యువకుడు రాణిని చూడడానికి మహారాజు వద్దకు వచ్చాడు. అతను రాజు కాదు, యోధుడు కాదు, కానీ చాలా మంచి మనిషి. అతను అనాథ పిల్లలు, వృద్ధుల కోసం ఒక ఆశ్రమం నడుపుతున్నాడు. అతని గురించి చుట్టూ ఉన్న ప్రజలకు తెలుసు. మాయావతి అతన్ని చూసి, అతని మంచి మనసు గమనించి అతనితో ఒక చెట్టు కింద కూర్చొని మాట్లాడింది. ఈ విషయం రాజుగారికి చెప్పింది. ఇలాంటి వాడినే నేను పెళ్లి చేసుకోవాలి అని అనుకున్నాను అని. కానీ మంత్రులు, పెద్దవాళ్ళు ఆమె నిర్ణయాన్ని ప్రశ్నించారు. అప్పుడు ఒక మహర్షి వచ్చి విమల్ మరియు మాయావతిని ఆశీర్వదించారు. ఆయన చెప్పారు, ఇది మాయావతి చేసిన సరైన నిర్ణయం. మంచి మనసున్నవాడు ఏ రాజు కంటే గొప్పవాడు. మాయావతి, విమల్ పెళ్లి చేసుకున్నారు. ఇద్దరూ కలిసి రాజ్యం పాలించారు. ఆ రాజ్యంలో స్కూళ్ళు, ఆసుపత్రులు, ఆశ్రమాలు స్థాపించారు. ప్రజలు వారిని ఆదర్శ దంపతులుగా అభినందించారు. చివరికి మాయావతి చేసిన
మంచి పని ఒక గొప్ప స్ఫూర్తిగా నిలిచింది.